ఆల్ పార్టీస్కి కూడా పిలిచాము. దీంతో పాటు ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్, తర్వాత మన పొలిటికల్ లీడర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి సో మీ సూచన, మీ సలహా మొత్తం ఇవ్వచ్చు. అండ్ మా రూట్ ప్లాన్స్తో పాటు ఇక్కడ ఉన్న సౌకర్యం అన్ని మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు one by one first S P గారు చెప్తారు ఏమేమి అవుతుంది. దీని తర్వాత మా విప్ గారు మొత్తం మీకు ఒక అడ్రస్ చేసి వెళ్ళిపోతారు. తర్వాత మనం వన్ బై వన్ డీటెయిల్లో ప్రోగ్రామ్కి స్పెసిఫికేషన్లో పోయి డిస్కస్ చేద్దాం. సో ఎస్పీ గారి తర్వాత మా గౌరవ విప్ గారు చెప్తారు.
లాగా ఇది ఒక మీటింగ్ అవుతుంది. ఇంకా అన్ని political party leaders plus all line departments వీళ్ళతో ఒక మీటింగ్. ఎందుకంటే గణేష్ ఫెస్టివల్ మొత్తం మన ఇండియాలో లేకపోతే మన తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్. ఇది పీస్ఫుల్గా జరగాలి, అన్ని కోఆర్డినేషన్తో అందరితో కోఆర్డినేషన్గా జరగాలి. దానికోసం దాదాపు మన దగ్గర జిల్లాలో సెవెన్ హండ్రెడ్ మెంబర్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు దీంట్లో కొంతమంది మనం హైదరాబాద్ పంపాల్సి వస్తుంది. మిగిలిన ఫోర్స్తో మనం ఈ ఫెస్టివల్ పీస్ఫుల్గా జరిగించాలి మనం కోరుకుంటున్నాం. దానిలో మీ ఆర్గనైజర్స్, మీ కౌన్సిలర్స్ ప్లస్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఎక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో స్టార్ట్ అయ్యి టైంలో కంప్లీట్ అయిపోవాలి, without any issue, without any గొడవ. ఇప్పుడు కొన్ని కొన్ని పండాల్స్లో అంటే లాస్ట్ టైం నేను చూశాను, కొంతమంది పిల్లలు కొట్టుకుంటున్నారు. ఒకరు నా నా పండాల్లో ఎందుకు వచ్చారు, మీ పండాల్లో ఎందుకు వచ్చారు. ఆ ఒక కేసు కూడా అంటే నాకు గుర్తుంది, ఎల్లంతకుంట మండల్లో అట్లా ఒకటి జరిగింది. సో ఇట్లా అయినా మనం పీస్ఫుల్గా జరిగించాలి. దానికోసం పోలీస్ మొత్తం సహకరిస్తుంది మీరు అందరికీ. అది కాకుండా మన తెలంగాణలో, మన హైదరాబాద్లో, మన సిరిసిల్లాలో గంగా జమున తెహజీబ్ ఉంది. అందరు కలిపి ఉంటున్నారు. హిందూ వాళ్ళ ఫెస్టివల్స్కి ముస్లిమ్స్ వెళ్తారు, ముస్లిమ్స్ వాళ్ళ ఫెస్టివల్స్కి హిందూస్ వెళ్తారు. ఇది ఇప్పటి నుండి కాదు, ఇది పాత టైం నుండి ఇది ప్రథ నడుస్తుంది. ఇది అందరు మళ్ళీ ఇట్లా నడిపించాలి కోరుకుంటున్నాము. మనం అందరు ఇది ఫెస్టివల్ కలిపి సెలబ్రేట్ చేస్తాము, కలిపి పీస్ఫుల్గా కన్క్లూడ్ కూడా చేస్తాము. ఇది దీని తర్వాత కూడా ఇమర్షన్ రోజు కంటే టూ త్రీ డేస్ కంటే ముందు మళ్ళీ ఇంకొక మీటింగ్ ఏర్పాటు చేస్తాము. దానిలో అప్పుడు ఆర్గనైజ్ పైకి లేపాలి, గణేష్ మూవ్మెంట్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, లేకపోతే రోడ్ మంచి లేదు, లేకపోతే నీళ్ళు లేదు, అది మీరు పాయింట్స్ నోట్ చేసుకోండి. అంటే స్థాపన చేసిన తర్వాత, సో that అది కూడా మనం తర్వాత మళ్ళీ ఇంకా మంచి మీటింగ్ పెట్టి మంచిగా రెక్టిఫై ఈజీగా.
గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు స్వాగత ఉపన్యాసాన్ని అడిషనల్ కలెక్టర్ గారు కూడా అందివ్వడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రభుత్వం పక్షాన చెప్పడం జరిగింది.
వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా, వినాయకుడి నిమజ్జన సందర్భంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన, తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఆయా సందర్భాల్లో ఏ విధంగా వెళ్ళాలనేటువంటి కార్యక్రమం పైన ఓ చర్చతో పాటు ఓ పీస్ కమిటీ శాంతి సమావేశాన్ని కూడా జరుపుకునే క్రమంలో ప్రతి ఏటా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకొని మరి హిందువుల పండుగ జరిగినప్పుడు ముస్లిం సోదరులు, ముస్లిం సోదరుల పండుగ జరిగినప్పుడు హిందువులు కలిపి ఏ విధంగా అయితే ఐకమత్యంతో ముందుకు సాగుతున్నామో ఆ అంశాన్ని కూడా ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరగడం. ఈ కార్యక్రమంలో వేదిక మీద సిరిసిల్ల ఆర్డీఓ గారు, వేములవాడ ఆర్డీఓ గారు, అదేవిధంగా సిరిసిల్ల వేములవాడ మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు ఉన్నటువంటి చైర్మన్ చైర్పర్సన్లు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ శాఖల అధికారులు, గౌరవ కౌన్సిలర్లు, సిరిసిల్ల వేములవాడ పట్టణ ప్రముఖులతో పాటు వివిధ ప్రాంతాల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులు, ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి హైందవ సంస్కృతిని కాపాడుతూ ముందుకు పోతున్నటువంటి పెద్దలు, యువకులు, ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ముందు నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, మన భారతదేశం, మన దేశ సాంప్రదాయాలు, మన దేశ సంస్కృతి ఇతర దేశాలకు ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయాలను, సంస్కృతిలో కొన్ని భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలలో ప్రతి పండుగ కూడా ఒక విశిష్టత ఉంది. ప్రతి పండగ నిర్వహణలో భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఆయా పండుగలను నిర్వహించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది, లోక శాంతి జరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక తార్కాలు మనం మహాభారతంలో కానీ మహా రామాయణంలో కూడా చూసినటువంటి కూడా గమనించినాం.
మన దేశంలో ప్రతి పల్లె నుండి పట్టణము, నగరము, దేశ రాజధాని వరకు కూడా వినాయక నవరాత్రోత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం మన తాత ముత్తాతల నుండి కూడా మనం చూస్తున్నాం. వెనకట నేను చిన్నగా ఉన్నప్పుడు గ్రామం యావత్తు కూడా ఒక వినాయకుడిని పెట్టుకొని కొలిసిన సందర్భాల నుండి భక్తి భావం పెంపొంది, భక్తి భావం పెరిగి ప్రతి గ్రామంలో కూడా వాడ వాడను కూడా వినాయక మండపాలు వెలిసి ఆయా దాతల సహకారంతో తొమ్మిది రోజులు ఘనంగా స్వామివారికి నివేదనలు సమర్పిస్తూ బ్రాహ్మణోత్తముల చేత.